సార్, నా పేరు మొహమ్మద్ హామీద్ అలీ. నేను అడ్వకేట్ సార్. నేను పులిందర్ అన్న పని చూసి నేను చాలా అటాచ్మెంట్ అయిపోయింది. ఎందుకంటే నేను ఆల్రెడీ సిటీలో ఉంటాను, ప్లస్ నేను విలేజెస్లో తిరుగుతూ ఉంటాను. నాకు ఐడియా ఉంది కాబట్టి ఈయన ఆలోచన ఊరికి ఏదో చేయాలని ఆలోచన ఉన్న మనిషి ఈయన. ఎందుకంటే చూస్తే అర్థమవుతుంది మాకు. మేము సిటీలో బి ఉండి వచ్చినాము, ఊర్లో వస్తున్నాము అంటే మాకు ఐడియా ఉంటుంది కాబట్టి చెప్తున్నా నేను. ఇక్కడ అంగన్వాడీ స్కూల్కి ఎంత మంచి రెడీ చేశారంటే, నేను స్కూల్ ఓపెనింగ్ అప్పుడు వచ్చినా నేను, తిరుపతి రెడ్డి సార్ బి వచ్చారు. ఆ రోజు వస్తే నేను ఆ చూస్తే ఆ కన్స్ట్రక్షన్ ఎంత బాగుందంటే చాలా, అది మన స్ఫూర్తితో చేస్తేనే అయ్యే పని అంత కన్స్ట్రక్షన్ అది. ఇంకోటి మళ్ళీ ఏం చేశారంటే, ఫస్ట్ స్టార్టింగ్ ఏం చేశారంటే, బీఆర్ఎస్ సర్పంచ్ ఉండే వాళ్ళు ఏం చేయలేరు. తర్వాత ఏమైందంటే స్టార్టింగ్లో స్కూల్లో బోర్ సమస్య ఉండే, నీళ్ళ సమస్య ఉండే. ఫస్ట్ నీళ్ళ సమస్య అది తీర్చారు. మళ్ళా వాళ్ళు లంచ్ చేసినాక చేతులు కడుక్కోవడానికి, మళ్ళా వాళ్ళకి ఫ్రెష్ అప్ అవ్వడానికి పిల్లలకి ఏము అది ఫెసిలిటీ లేకుండే. స్టార్టింగ్ అదే చేశారు. స్టార్టింగ్ అది బోర్ వేపించి మళ్ళీ అది మన నల్లలు అవి అంతా అవి పెట్టించి చాలా అది చేశారు. నేను అప్పటి నుంచి చాలా అదైపోయినా సార్, మన పులిందర్ అన్న గారికి ఎట్లయినా అది చేయాలి అని మాకు తపన ఉంది. మళ్ళీ సిసి వెంకటయ్య సార్ బి చాలా అనుభవం ఉన్న వ్యక్తి సార్, చాలా అనుభవం ఉన్న వ్యక్తి. మేము వాళ్ళతో మేము చాలా నేర్చుకున్నాము, ఇంకా నేర్చుకోవాలని ఉంది. వీళ్ళ ఎంబడ మేము వెనకాల ఉండి మేము పని చేసి మేము ఎట్లయినా గెలిపించుకుంటామని మా తపన ఉంది సార్. ఎట్లయినా చాలా చేసినాము. ఇంకోటి మళ్ళా మీరు చూడండి, వెళ్ళేటప్పుడు ఫోటోలు తీసుకెళ్ళండి. మన ఇక్కడ మన బస్తీ దవాఖాన ఎట్లా ఉంది చూడండి, ఎట్లా కన్స్ట్రక్షన్ నడుస్తుంది చూడండి, ఎంత గట్టిగా అవుతుంది, ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ అంటే అంత ఒరిజినల్ ఐటమ్ అది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా మంచిగా ఉంది. వీళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు, ఇంకా మనకు ఊర్లో చాలా చేయాలని ఉంది. మన పులిందర్ అన్న సార్ చెప్పారు, ఏం చెప్పారు, మీకు అండర్ డ్రైనేజ్ చేయాలని. ఎంత పెద్ద అది చాలా అదైతే, ఎందుకంటే నీళ్ళలో ఇప్పుడు రోడ్ల పైన మేము ఇప్పుడు పోయి వస్తే రోడ్ల పైన నీళ్ళంతా నిలబడినాయి. అయితే అదంతా చూసి ఆలోచన చేసి వాళ్ళు అదే చెప్పారు, అండర్ డ్రైనేజ్ చేయాలని ఉందని. అది చాలా పెద్ద పని అది. సార్కి మన తిరుపతి రెడ్డి సారు, రేవంత్ రెడ్డి సారు చాలా సహాయం చేస్తున్నారు. వాళ్ళు అడిగినంత మాకు ఫండ్స్ వస్తున్నాయి కాబట్టి చాలా మేము హ్యాపీగా ఉన్నాము. కాంగ్రెస్ తోని మేము గెలుస్తాం, కాంగ్రెస్ గెలుస్తుందని మా తపన ఉంది. सीएम रेवंत रेड्डी साहब के जो काम है उससे बहुत खुश है हम।